హలో అండి, welcome to my channel అండి. భారతదేశంలోనే దక్షిణాభిముఖంగా ఉన్న ఏకైక నరసింహ దేవాలయం అండి ఇది. కరీంనగర్కి నలభై కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ గ్రామం విశాలమైన ఒక బండపై చెక్కు చెరని కాకతీయుల కాలం నాటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇది బెజ్జంకి ఊరండి. చాలా బాగుంటుంది. మేము మెట్లెక్కి వెళ్తున్నామండి. చైత్ర పూర్ణిమ రోజు ఈ జాతర జరుపుకుంటారు. వందకు పైగా మెట్లుంటాయి. ఇది ఒక బండకు వెలిసిందండి లక్ష్మీ నరసింహస్వామి. ఆ పక్కనే కోనేరు ఉంటుందండి. భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి పాల్గొంటారండి. చాలా మహిమగల దేవుడు. సంతానం గురించి కూడా చాలామంది ఆరోగ్యానికి చాలా మంచి మహిమగల దేవుడు అండి. మేము ప్రతి ఏటా వెళ్తామండి. మాకు సెంటిమెంట్ అండి బెజ్జంకి నరసింహస్వామి. ఎందుకంటే మా వారు జన్మించారు చైత్ర పూర్ణిమ రోజు, ఆయన పుట్టినరోజు కనుక చాలా సెంటిమెంట్ నాకు. ఇక్కడ ప్రసాదాలు కూడా విక్రయిస్తారండి, లడ్డూలు, పులిహోరలు. మేము ఇప్పుడే పైకి ఎక్కామండి, లోపలికి వెళ్తున్నాం గర్భగుడిలోకి. చాలా బాగుంటుందండి లక్ష్మీ నరసింహస్వామి. మీరు కూడా దర్శ దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి లోపల సేమ్ రామప్ప దేవాలయంలో ఉన్న దేవాలయం కట్టడాలాగానే ఉన్నాయండి. సేమ్ ఒకేలా కనిపిస్తాయి చూడండి. అప్పుడు కాకతీయుల వారే ఇది చేశారని తెలిసిందండి. ఒకేలా కనిపిస్తాయి. ఎంత బాగుంది చూడండి. బయట లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది కరీంనగర్కి నలభై కిలోమీటర్లో ఉన్న బెజ్జంకిలో బెజ్జంకి బెజ్జంకిలో అండి. మాకు ఇప్పుడే దర్శనం అయిందండి. మేము దర్శనం చేసుకున్నాము, అర్చన చేయించుకొని కిందికి దిగుతున్నాము. చాలా బాగుంటుందండి. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఉగ్రం వీర్యం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం రుద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం రుద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. రథం చూడండి, రథం కూడా తీస్తారండి. మేము రథం రోజే వెళ్ళామండి. మార్నింగ్ ఫైవ్కే రథం బండి చేసా తీసారండి. చూడండి, చిన్న చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. జాతర అంటే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందండి. స్వీట్లు అవన్నీ ఎంత బాగుంది చూడండి. ఇక్కడికి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. ఈ జాతరలో ప్రత్యేకత స్వామివారికి నైవేద్యాలు సమర్పించడం, భక్తి గీతాలు పాడుకోవడం, ఆటపాటలు, నాటకాలు చేయడం లాంటి కార్యక్రమాలు ఉంటాయి. జాతర సమయంలో గ్రామంలో వివిధ రకాల పనులు, వ్యాపారాలు జరుగుతాయండి. భక్తులు వివిధ ప్రాంతాల నుండి వచ్చి స్వామివారిని దర్శించుకొని జాతరలో పాల్గొంటారండి. నా ఛానల్ని కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో గాజులు. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టం కదండి గాజులు అనేవి. నేను ఏ జాతరకు వెళ్ళినా గాజులు తీసుకుంటానండి. అమ్మవారికి కూడా తీసుకున్నాను. చాలా బాగుంటాయి.
ఎంత బాగున్నాయి. ఓకే అండి, thanks for watching my channel అండి. ఈ జాతరకి తెలంగాణ జిల్లాలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ నుండి కూడా వస్తారండి. చాలా పెద్ద సంఖ్యలో జరుగుతుందండి. లక్ష్మీనరసింహస్వామి చాలా పవిత్రమైన క్షేత్రం అండి బెజ్జంకి మండలం. చూడండి ఎంత బాగున్నాయి.
నేను గోలీ సోడా.
చిన్నప్పటి చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయండి. Thanks for watching my channel అండి. బాయ్ అండి.
గోలీ సోడా.